180 అనేది తెలుసు.
హ్మ్.
బయట కానిస్టేబుళ్ళు, రోడ్డు మీద హోంగార్డులు వాళ్ళని కూడా కలిపేసి లెక్కేశారు.
అది హోమ్ గార్డ్‌లు అందరిని లెక్క. అంతే మరి సెక్యూరిటీ కదా!
పోనీ వాళ్ళందరూ అక్కడే ఉన్నారు అనుకుందాం, ఆమె చెప్పినట్టే.
హ్మ్. హ్మ్.
తలకొకటి ఇస్తే అయిపోద్ది కదా రోజుకి.
అయిపోయింది. ఇంకా సరిపోవు. 900 ఈళ్ళు చెప్పిన లెక్క. <chuckles> సరిపోవు. హ్మ్.
తలకి ఆవిడ చెప్పిందే సరిపోయింది ఇక్కడ మ్యాచ్.
హ్మ్. అదే. అవును.
950, 980 మందిని ఇచ్చామంది, 970 ఉన్నాయి పఫ్లు.
హ్మ్. అదే.
అంటే ఇంకా జేబులోంచి పెట్టినట్టు జగన్మోహన్ రెడ్డి, అంతే కదా.
అవును. అది. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ వాళ్ళ స్టాఫ్ ఉంటారు, రోజు స్నాక్స్ అనేది కామన్ కదా.
హ్మ్. హ్మ్.
సీఎంఓ అంటే పొద్దున్నుండి రాత్రి దాకా పనిచేస్తారు.
హ్మ్. హ్మ్.
స్నాక్స్ వాళ్ళు తీసుకుంటారు, వచ్చిన వాళ్ళకి పెట్టాలి.
హ్మ్.
అది ఎగ్ పఫ్ ఏంటి నాకు తెలిసి స్వీటు.
అవును.
ఇప్పుడు ఇదివరకు మాకు డ్రై ఫ్రూట్స్ పెడుతుంటారు.
డ్రై ఫ్రూట్స్ కూడా పెడతారంట. అయి కూడా ఉంటాయి.
ఇప్పుడు ఒక సిస్టమ్ ఉంటుంది.
హ్మ్. అంటే ఆ లెక్కలు కూడా వస్తాయేమోలెండి 2 రోజులు ఆగితే.
అదే నేను అనేది ఒక్కో రోజు ఒకటి ఏంటంటే ఇవన్నీ ఏంటంటే అసలు విషయాల నుంచి డైవర్ట్ అవ్వడానికి జరిగే గేమ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సంక్షేమ పథకాలు ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు ఇంకోటి ఏదో పెట్టారు నిన్న, సో అండ్ సో జీవో ద్వారా జగన్మోహన్ రెడ్డి ఆఫీసులో ఈ ఫర్నిచర్ కొన్నారు, సో అండ్ సో జీవో ద్వారా సో అండ్ సో మంత్రి ఆఫీసులో ఫర్నిచర్ కొన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఏమన్నా నేల మీద పడుకుంటున్నారా ఏంది ఒక్కొక్కడు?
అదే కదా! కింద కూర్చొని పని చేస్తారా?
లేదా అంతకుముందు చంద్రబాబు ఉన్నప్పుడు మంత్రులందరికీ జీవోల ద్వారా అవన్నీ కొనిపెట్టలేదా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కోడెల శివప్రసాద్ ఫర్నిచర్ గొడవ ఎందుకు వచ్చింది?
అవును. అప్పుడు. అవును. హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ గొడవ ఎందుకు వచ్చింది?
మన కూడా అదే కదా!
అవి కామన్ వచ్చిన ఇవన్నీ అడ్మినిస్టీరియల్ ఎక్స్పెండిచర్ అంటారు.
హ్మ్. హ్మ్.
Administerial expenditure is a routine activity.
హ్మ్.
Maybe దీనికి ఒక కారణం ఉంది. వీళ్ళు అప్పట్లో నేనైతే లోకేష్నే సమర్థించా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అతని